అంటే వాళ్ళని పంపిస్తున్నాము. అందుకనే మూడు రోజులు కూడా యాభై మంది పోయారు. అన్నీ ఒక రోజు తరలించట్లేదు. సో బలవంతంగా ఏం పంపట్లేదు. ఇన్ఫ్యాక్ట్ అక్కడ ఉన్న ఇల్లు మీరు చూస్తే మనం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామంటే వెళ్ళిపోతారండి హ్యాపీగాను వాళ్ళు. అది అది that's a state of state of fact. అది బేసికల్గాను అక్కడ ఎవరు ఉండాలనుకోవట్లేదు. ఇబ్బంది ఎక్కడ కొన్ని దగ్గర ఎక్కడ వస్తుందంటే కొందరు పర్మనెంట్ ఇల్లు కట్టుకొని ఉన్నారు. వాళ్ళతో మనం సంభాషణ జరపాల్సిన అవసరం ఉంది, వాళ్ళతో కూర్చొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా వాళ్ళతో కూర్చొని మాట్లాడతాం.
సరే దానకిషోర్ గారు, ఇప్పుడు ముఖ్యంగా ఈ ఇటు Chaderghat, ఈ మూసి రివర్, ఈ ఇక్కడ కొంచెం ఆందోళన ఎట్లా ఉందంటే, కట్టుకున్న వాళ్ళు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి అక్కడనే ఉన్నారు.
ఎక్కడండి? Yeah please.
మార్కింగ్ వాళ్ళ ఇండ్లకి మీరు వేస్తున్నారు. అదే ఇండ్లలో రెండు రెండు మూడు అంతస్తులు ఉన్న వాళ్ళు సేమ్ అన్ని సంవత్సరాల నుంచి దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కిరాయి కూడా ఉంటున్నారు అక్కడే వాళ్ళు చాలామంది. ఈ కిరాయికి ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆందోళన చేస్తారు, మేము ఇక్కడ నుంచి ఖాళీ చేయము పోము, ఓనర్స్కి ఎట్లా మీరు రిహాబిలిటేషన్ ఎట్లా కల్పిస్తారో, కిరాయికి ఉంటున్నాం ముప్పై ఏళ్ళ నుంచి మేము ఈడ, మాకు కూడా ఏదైనా డబల్ బెడ్రూమ్ ఇస్తేనే పోదామని. మీరు కిరాయి వాళ్ళని కూడా కన్సిడర్ చేస్తున్నారా? ఓన్లీ ల్యాండ్ కట్టుకో అక్కడ కట్టుకున్నటువంటి ఓనర్స్నే కన్సిడర్ చేస్తున్నారా?
సి నిన్న వచ్చినప్పుడు ప్రజా ఎన్జిఓ సంస్థ వాళ్ళు ఇది కూడా చెప్పారు మనకు, ఈ కిరాయి వాళ్ళకి సంబంధించి ఏం చేయాలని చెప్పేసి అనేసి వాళ్ళ వాళ్ళ కూడా సర్వేలో వాళ్ళు తీసుకోవడం తీసుకోవడం జరిగింది. ప్రస్తుతానికి అక్కడ ఉన్న ఓనర్లకు ఇస్తున్నాము. కిరాయి వాళ్ళకి సంబంధించి నిన్ననే నేను ప్రభుత్వ పద్ధతిలో చర్చించాను. దాని మీద తప్పనిసరిగా తీసుకొని డబుల్ బెడ్రూమ్ ఒక ఇల్లే కదా కదా ప్రభుత్వానికి ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి. సో వాళ్ళు తప్పనిసరిగా మన తెలంగాణలో ఇక్కడ వచ్చి నివసిస్తూ ఉంటే వాళ్ళు కూడా పరిగణలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని ప్రభుత్వం చర్చిస్తున్నాం. దాన్ని మాకు కూడా తెలుసు. మనం సర్వే ఫస్ట్ మనం ఎప్పుడు జూలై నుంచి మొదలుపెట్టి సర్వే చేశాం. దాంట్లో డీటెయిల్స్ వచ్చాయి, ఎక్కడ కిరాయి వాళ్ళు ఉన్నారు, ఎక్కడ సొంతదారులు ఉన్నారని చెప్పేసి అనేసి, ఎక్కడ కమర్షియల్ షెడ్స్ ఉన్నాయి, ఎక్కడ ప్రార్థనా మందిరాలు కట్టుకున్నారు, ఎక్కడ మనకు సమాధులు ఉన్నాయి, వీటి మీద కూడా వచ్చింది. కిరాయి వాళ్ళకి సంబంధించి కూడా ప్రభుత్వం.